వారిద్దరూ ప్రాణ స్నేహితులు. ఏ సమస్య వచ్చినా ఇద్దరూ చర్చించుకునేవారు. నిత్యం కుటుంబం కోసం ఆలోచించేవారు. కానీ ఇద్దరూ వరకట్న రక్కసికి బలైపోయారు. దీంతో ఈ రెండు కుటుంబాల్లో విషాదం నెలకొంది. జీవితాన్ని ఆనందంగా గడపాల్సిన ఇద్దరు స్నేహితులు అదనపు వరకట్న దాహానికి బలయ్యారు. ఈ దుర్ఘటనలు వేరువేరుగా జరిగినప్పటికీ స్నేహితురాలు ఇద్దరూ అనూహ్యంగా ఒకే రోజు మృత్యు ఒడిలోకి చేరుకోవటం అందరి హృదయాలను కలిచివేసింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఇందిరానగర్కు చెందిన మమత, పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ ప్రగతి నగర్కు చెందిన అనూష ఇందిరానగర్లోని ఓ డైరీలో పనిచేస్తున్నారు. వీరిద్దరూ మంచి స్నేహితులు. ఇద్దరి అత్తమామలు భర్త నుంచి అదనపు కట్నం కోసం వేధింపులు ఎదుర్కొంటున్నారు. పలుమార్లు పెద్దలతో పంచాయతీ పెట్టినా మార్పు రాకపోగా రోజురోజుకి వారి వేధింపులు ఎక్కువవటంతో విసిగిపోయిన ఇద్దరు ఒకరి బాధలు ఒకరికి చెప్పుకొని ఓదార్చుకున్నారు. ఇద్దరూ ఒకరికి తెలియకుండా ఒకరు ఓ నిర్ణయానికి వచ్చారు. జూన్ ఇరవై మూడున వేర్వేరు చోట్ల ఇద్దరు పురుగుల మందు తాగేశారు. గమనించిన స్థానికులు ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ జూన్ ఇరవై ఆరున ఇద్దరు మృతి చెందారు. ఈ ఉదంతం మృతుల కుటుంబ సభ్యులను, తోటి ఉద్యోగులను తీవ్రంగా కలిచివేసింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.